కుంభరాశివారు గుర్తుంచుకోండి, విజయం అంతిమం కాదు, ఓటమి ప్రాణాంతకం కాదు. ముందుకు సాగే ధైర్యమే అసలైన విషయం. 2025 సంవత్సరం యొక్క ఈ చివరి క్షణాల్లో ఈ ఆలోచనే మీరు నిలబడాల్సిన పునాది. మనం ఒక ముఖ్యమైన సంధి కాలంలో అడుగుపెడుతున్నాం. 2025 మనకు వీడ్కోలు చెప్తోంది మరియు 2026 కొత్త శక్తితో తలుపు తడుతోంది. నమస్కారం. మీ రాశి లేదా లగ్నం కుంభమైతే రాబోయే కొన్ని నిమిషాలు మీకు అత్యంత ముఖ్యమైనవి. ఈ రోజు మనం కేవలం ఒక సాధారణ వారఫలాల గురించి మాట్లాడుకోవటం లేదు. డిసెంబర్ 23 నుండి డిసెంబర్ 31, 2025 వరకు ఉన్న ఆ ప్రత్యేక కాలఖండం గురించి విశ్లేషిస్తాం. ఇది మీ రాబోయే పూర్తి సంవత్సరపు దశ మరియు దిశను నిర్ణయించగలదు. కాబట్టి పదండి, 2025 యొక్క ఈ చివరి 9 రోజుల లెక్కలను అర్థం చేసుకుందాం మరియు గ్రహాలు మీకోసం ఏ సందేశాన్ని తీసుకొచ్చాయో చూద్దాం.
మీకోసం కొన్ని ముఖ్యమైన గ్రహాల స్థానాలు మన ముందు ఉన్నాయి. మీ లగ్నంలో అంటే మొదటి ఇంట్లో రాహువు ఉన్నారు. రాహువు మిమ్మల్ని ఆశయాలు కలిగిన వారిగా ప్రతిష్టాత్మకంగా మారుస్తారు. మీకేదైనా కొత్తగా చేయాలనే ప్రేరణను ఇస్తారు. కానీ కొన్నిసార్లు ఇది మిమ్మల్ని కొంచెం దారి మళ్లించవచ్చు. మీ మనసులో ఒక రకమైన భ్రమను, ఒక రకమైన అనిశ్చితిని సృష్టించవచ్చు. మరియు దీనికి సరిగ్గా ఎదురుగా మీ ఏడవ ఇంట్లో కేతువు కూర్చున్నారు. ఇది సంబంధాల్లో ఒక రకమైన వైరాగ్యాన్ని లేదా తెలియని దూరాన్ని తీసుకురావచ్చు. మీ రాశి అధిపతి అయిన శనిదేవుడు మీ రెండవ ఇంట్లో మీనరాశిలో ఉన్నారు. ఇది చాలా ముఖ్యమైన స్థితి. మీ దృష్టి ఇప్పుడు మీ పొదుపు, మీ ఆర్థిక స్థిరత్వం, మీ వాక్కు మరియు మీ కుటుంబంపై కేంద్రీకృతమై ఉందని ఇది చూపిస్తుంది. శనిదేవుడు ఇక్కడ మిమ్మల్ని క్రమశిక్షణతో ఉండాలని మరియు ఆచితూచి ఖర్చు చేయాలని సలహా ఇస్తున్నారు. అంతేకాకుండా మీ ఐదవ ఇంట్లో గురువు ఉన్నారు. వారు మిథున రాశిలో ఉన్నారు మరియు వారు వక్రగతిలో ఉన్నారు. గురువు వక్రగతిలో ఉండటం తరచుగా అదృష్టం విషయంలో కొంచెం నెమ్మదిని సూచిస్తుంది లేదా ఇప్పటికే జరుగుతున్న పనులపై మళ్లీ పునరాలోచించాల్సిన అవసరాన్ని సూచిస్తుంది.
ఇప్పుడు ఈ వారం యొక్క అతిపెద్ద, అత్యంత ఆసక్తికరమైన మరియు అత్యంత ప్రభావవంతమైన వార్త గురించి మాట్లాడుకుందాం. ఈ అతిపెద్ద వార్త మీ 11వ ఇల్లు అంటే లాభస్థానానికి సంబంధించినది. మిత్రులారా, 11వ ఇల్లులు అనేది ఆదాయం, లాభం, కోరికల నెరవేర్పు, పెద్ద నెట్వర్క్ మరియు సామాజిక ప్రతిష్టకు సంబంధించినది. ఈ సమయంలో అక్కడ ఇప్పటికే సూర్యుడు ప్రజ్ఞ మరియు ఆదర్శానికి ప్రతీక మరియు కుజుడు శక్తి మరియు ధైర్యానికి దాత ఉన్నారు. దీనితో పాటు శుక్రుడు కూడా అక్కడికి వచ్చారు. వారు ప్రేమ, శాంతి మరియు ఒప్పందాలను తెస్తారు. మరియు అతిపెద్ద గేమ్ చేంజర్ ఎవరు? అది డిసెంబర్ 29 ఉదయం 8 గంటలకు జరగబోతోంది. అప్పుడు బుధుడు బుద్ధి, వ్యాపారం మరియు కమ్యూనికేషన్ గ్రహం కూడా ఇదే 11వ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఆలోచించండి, ఒకే ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు బుధుడు ఈ 4 ముఖ్య గ్రహాలు ఇక్కడ ఒకేసారి కలవడం చాలా శక్తివంతమైన కూటమిని, స్టెలియం ఏర్పరుస్తుంది.
దీని అర్థం ఏమిటంటే సంవత్సరాంతం మీకు ఆర్థిక లాభం, సామాజిక విజయం మరియు కోరికల నెరవేర్పు కోసం చాలా ఉజ్వలమైన మరియు ఆశాజనకమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది.
ఇది మీ సంవత్సరానికి ఒక అద్భుతమైన ముగింపునివ్వగలదు. కానీ ఈ ఉత్సాహానికి ముందు వారం ప్రారంభంలో చంద్రుడు 12వ ఇంట్లో ఉన్నప్పుడు వాతావరణం ఎలా ఉంటుందో కూడా మనం చూడాలి. కాబట్టి ఆలస్యం చేయకుండా తేదీల వారీగా మరియు ప్రతి ఇంట్లో గ్రహాల ప్రభావాన్ని వివరంగా అర్థం చేసుకుందాం. పదండి, మన ప్రయాణాన్ని డిసెంబర్ 23 మంగళవారం నుండి ప్రారంభిద్దాం. ఈరోజు చంద్రుడు మీ 12వ ఇంట్లో మకర రాశిలో సంచరిస్తున్నారు. చూడండి, వేద జ్యోతిష్శాస్త్రంలో 12వ ఇల్లు చాలా క్లిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఖర్చుల ఇల్లు, ఒంటరితనం, ఆధ్యాత్మిక కార్యకలాపాలు మరియు కొన్నిసార్లు తెలియని భయాలకు సంబంధించిన ఇల్లు. చంద్రుడిక్కడ ఉన్నప్పుడు మీ మనస్సు కొంచెం శాంతంగా, కొంచెం అలసిపోయినట్లు మరియు బహుశా ప్రపంచం నుండి తెగిపోయినట్లు మీకు అనిపిస్తుంది. రోజువారీ హడావిడి నుండి కొంచెం వేరుగా ఉన్నట్లు మీకు అనిపించవచ్చు. మీ మనస్సు లోపల ఏదో ఆలోచిస్తున్నట్లు, ఏదో విశ్లేషిస్తున్నట్లు అనిపించవచ్చు. బాహ్య ప్రపంచం నుండి కొంచెం వైరాగ్యం కలగవచ్చు. శారీరక శక్తి కూడా కొంచెం తక్కువగా అనిపించవచ్చు.
ఈ సమయం ఆత్మ పరిశీలనది, బాహ్య చర్యలది కాదు. మరియు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, జ్యోతిషశాస్త్ర చార్ట్లో ఈ సమయం నిర్ణయాల వాయిదా, డిసిషన్ డిఫర్డ్ దశగా గుర్తించబడింది. జ్యోతిషశాస్త్ర రీత్యా మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోవటం మానుకోవాల్సిన సమయం ఇది. మీరు ఏదైనా కొత్త ఒప్పందంపై సంతకం చేయబోతుంటే, ఏదైనా పెద్ద వ్యాపార ఒప్పందాన్ని ఖరారు చేయబోతుంటే, లేదా ఏదైనా చాలా ముఖ్యమైన అవును లేదా కాదు అనే నిర్ణయం తీసుకోవాలనుకుంటే దయచేసి ఓపిక పట్టండి. వీటిని డిసెంబర్ 24 సాయంత్రం వరకు లేదా ఆ తర్వాత వరకు వాయిదా వేయండి. డిసెంబర్ 23న వినాయక చవితి. కుంభరాశి వారికి ఇది ఒక ఉత్తమ సమయం. మీ చింతలను, మీ కష్టాలను భగవంతుడైన గణేశుడికి అప్పగించండి. ఆయనను పూజించడం, మోదకాలను సమర్పించడం మరియు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించడం మీకు మానసిక శాంతిని ఇస్తుంది మరియు ఈ నిర్ణయాల వాయిదా దశ నుండి
బయటపడటానికి సహాయపడుతుంది. ఖర్చులు జరిగే అవకాశం ఉంది. కానీ ఈ ఖర్చు ఆధ్యాత్మిక కార్యకలాపాలకు లేదా దాన ధర్మాలకు అయితే అది శ్రేష్టం. ఇప్పుడు డిసెంబర్ 44వ తేదీని చూద్దాం. పగటిపూట అంటే రాత్రి 8 గంటల వరకు చంద్రుడు ఇంకా మీ 12వ ఇంట్లోనే ఉంటారు. కాబట్టి అదే జాగ్రత్త మరియు అదే స్తబ్దత కొనసాగుతుంది. మీరు ఏదైనా నిర్దిష్ట నిర్ణయం విషయంలో కొంచెం గందరగోళంగా
లేదా చిక్కుకున్నట్లు అనిపించవచ్చు. విషయాలలో తొందరపడకండి, వాటిని వాటి మానాన జరగనివ్వండి అని ఇది ఒక సంకేతం. కానీ రాత్రి 8 గంటలు కొట్టగానే ఈ వాతావరణం మారుతుంది. చంద్రుడు మీ స్వంత లగ్నంలోకి ప్రవేశిస్తారు. మరియు చంద్రుడు మీ లగ్నంలోకి వచ్చినప్పుడు అది మీ మెదడును స్పష్టం చేస్తుంది, మీ శక్తిని పెంచుతుంది మరియు మిమ్మల్ని మీ గుర్తింపుతో కలుపుతుంది. అకస్మాత్తుగా పొగమంచు తొలగిపోయినట్లు మీకు అనిపిస్తుంది మరియు మీరు ఒక కొత్త స్పృహ మరియు ఉత్సాహంతో మిమ్మల్ని మీరు భావిస్తారు. ముఖ్యమైన చర్చలు లేదా నిర్ణయాలకు సాయంత్రం తర్వాత సమయం ఇప్పుడు ఎక్కువ అనుకూలంగా ఉంటుంది.
ఇప్పుడు మనం క్రిస్మస్ పండుగను జరుపుకునే సమయానికి వద్దాం. డిసెంబర్ 25 మరియు డిసెంబర్ 26.
ఈ సమయంలో చంద్రుడు మీ మొదటి ఇంట్లోనే ఉంటారు మరియు ఇక్కడ ఇప్పటికే రాహువు ఉన్నారు. దీని అర్థం ఏమిటంటే ఈ రోజుల్లో మీ పూర్తి ధ్యాస మీపైనే ఉంటుంది. మీ వ్యక్తిత్వం, మీ ఆరోగ్యం మరియు మీ వ్యక్తిగత నిర్ణయాలు అన్నింటికంటే పైన ఉంటాయి. చంద్రుడు మరియు రాహువు ఇక్కడ కలవడం మిమ్మల్ని ఆకర్షణ కేంద్రంగా మారుస్తుంది. మీరు మరింత ధైర్యంగా మరియు అందరికీ కనిపించేలా ఉంటారు. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. మీ ఆకర్షణ శిఖరాగ్రంలో ఉంటుంది. స్వీయ వ్యక్తీకరణకు మరియు మీ వ్యక్తిగత గుర్తింపును చూపించడానికి ఈ సమయం చాలా బాగుంటుంది. కానీ రాహువు ప్రభావం కొన్నిసార్లు భ్రమను లేదా అతి విశ్వాసాన్ని కూడా తీసుకురావచ్చు. మీరు కొంచెం ఎక్కువ భావోద్వేగానికి లోనవుతారు లేదా మీ మాట నెగ్గించుకోవడానికి కొంచెం ఎక్కువ ఒత్తిడి చేస్తారు. ఈ శక్తిని అదుపులో ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. మీ మనసును శాంతంగా ఉంచడానికి ధ్యానం మరియు లోతైన శ్వాస వ్యాయామాలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి.
ఆరోగ్యం విషయంలో తలనొప్పి లేదా కొంచెం అసౌకర్యం కలగవచ్చు.
ఇప్పుడు చూడండి, సౌకర్యం కలగవచ్చు. ఇప్పుడు డిసెంబర్ 26వ తేదీని చూద్దాం. చార్ట్లో ఈరోజు వ్యాపారానికి ఉత్తమ సమయంగా గుర్తించబడింది. మీ లగ్నం బలంగా ఉంది మరియు మీ లగ్నం బలంగా ఉన్నప్పుడు మీ ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. మీరు ఏదైనా మీటింగ్కు వెడుతుంటే, ఏదైనా ప్రతిపాదన ఇస్తుంటే లేదా మీ కెరీర్లో ఏదైనా కొత్తది ప్రారంభించాలనుకుంటే ఈ రోజు మీకు చాలా శుభప్రదం. నాయకత్వం కోసం ప్రజలు మీ వైపు చూస్తారు. ఈ శక్తిని మీ వ్యక్తిగత ఎజెండాను ముందుకు తీసుకెళ్లడానికి ఉపయోగించండి. ఒకవైపు మీ లగ్నం బలంగా ఉంది, మరోవైపు మీ ఏడవ ఇంట్లో కేతువు కూర్చున్నారు. దీని అర్థం ఏమిటంటే మీరు మీ వ్యక్తిగత శక్తిని ప్రదర్శిస్తున్నప్పుడు మీ జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్తో కొంచెం దూరం అనిపించవచ్చు లేదా వారి మాటలను విస్మరించే ధోరణి రావచ్చు. కాబట్టి మీ వ్యక్తిగత లక్ష్యాలను సాధిస్తూనే మీ సంబంధాల గురించి కూడా శ్రద్ధ వహించండి. వారిని అర్థం చేసుకోండి మరియు వారి మాటలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వండి.
ఇప్పుడు మనం వారాంతంలోకి ప్రవేశిస్తున్నాము. డిసెంబర్ 27 మరియు డిసెంబర్ 28.
ఒక చాలా ముఖ్యమైన గోచారం జరుగుతుంది. శనివారం తెల్లవారుజామున 3 గంటలకు చంద్రుడు మీ రెండవ ఇంట్లో మీనరాశిలో ప్రవేశిస్తారు. అక్కడ ఇప్పటికే మీ రాశి అధిపతి శనిదేవుడున్నారు.
చంద్రుడు మరియు శనిదేవుడు కలిసినప్పుడు వాతావరణం కొంచెం గంభీరంగా మారుతుంది. ఇది సరదా సమయం కాదు, వాస్తవికతను పరీక్షించుకునే సమయం. రెండవ ఇల్లు ధనం, కుటుంబం మరియు వాక్కుకు సంబంధించినది. ఇక్కడ శని ఉండటం వల్ల మీ పొదుపు, మీ ఖర్చులు మరియు మీ ఆర్థిక ప్రణాళికపై లోతుగా ఆలోచించేలా చేస్తుంది. మీరు మీ డబ్బు విషయంలో ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు. బహుశా మీరు మీ బ్యాంక్ స్టేట్మెంట్లను చెక్ చేసుకోవచ్చు, దీర్ఘకాలిక పెట్టుబడి ప్రణాళికలపై ఆలోచించవచ్చు మరియు కొత్త సంవత్సరంలో డబ్బు ఆదా చేయటానికి క్రమశిక్షణతో కూడిన వ్యూహాలను రూపొందించవచ్చు. కుటుంబంలో కూడా కొన్ని గంభీరమైన చర్చలు జరగవచ్చు. పెద్దలతో ఏదైనా ముఖ్యమైన చర్చ జరగవచ్చు. అక్కడ మీకు వారి సలహా అవసరమవుతుంది. కానీ అన్నింటికంటే ఎక్కువ జాగ్రత్త మీ వాక్కు విషయంలో తీసుకోవాలి. శనిదేవుడు కొన్నిసార్లు మీకు తెలియకుండానే మీ మాటలను కొంచెం కఠినంగా, కొంచెం పదునుగా మార్చేస్తారు. మీరు నిజమే మాట్లాడుతుండొచ్చు, కానీ ఆ నిజాన్ని చెప్పే విధానం వినేవారికి చేదుగా అనిపించవచ్చు. ఈ సమయంలో ఏదైనా మాట్లాడే ముందు ఒకసారి ఖచ్చితంగా ఆలోచించండి. మాట్లాడే ముందు తూకం వేయండి. మరియు వీలైతే మీ మాటల్లో కొంచెం మాధుర్యాన్ని జోడించడానికి ప్రయత్నించండి. చార్ట్లో ఈ సమయం కోసం ఒత్తిడి అని పేర్కొనబడింది. శని ప్రభావం కొంచెం బరువుగా అనిపించేలా చేయవచ్చు. ఈ సమయంలో విశ్రాంతి తీసుకోవటంపై దృష్టి పెట్టండి. మంచి మరియు తేలికపాటి ఆహారం తీసుకోండి. సున్నితమైన కడుపు సమస్యలు రావచ్చు. కాబట్టి బయట భోజనం మానేయటం మంచిది. సంప్రదాయ మరియు ఇంట్లో వండిన ఆహారానికే కట్టుబడి ఉండండి. ప్రయోగాలు చేయవద్దు. మరియు ఇప్పుడు మనం అందరం ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయానికి వచ్చాము. ఇది మన ప్రయాణంలో అత్యంత శక్తివంతమైన, అత్యంత సువర్ణ దశ. డిసెంబర్ 29 సోమవారం. ఈరోజు మీకు ఒక పవర్ డేగా నిరూపితం కాబోతుంది. ఈరోజు రెండు చాలా ముఖ్యమైన సంఘటనలు జరుగుతున్నాయి. మొదటిది బుధుడు, బుద్ధి, వ్యాపారం, కమ్యూనికేషన్ మరియు విశ్లేషణ గ్రహం, వృశ్చిక రాశి నుండి బయటకు వచ్చి ధనుస్సు రాశిలో ప్రవేశిస్తున్నారు ఉదయం 8 గంటలకు. రెండవది, ఉదయం 8 గంటలకే చంద్రుడు కూడా మీనరాశి నుండి బయటకు వచ్చి మేషరాశిలో ప్రవేశిస్తారు. మరియు ఇక్కడ ఐదవ ఇంట్లో ఉన్న గురువుతో కలిసి వారు గజకేసరి యోగాన్ని నిర్మిస్తారు. మిత్రులారా, ఇప్పుడు మీ 11వ ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు బుధుడు ఈ నాలుగు ముఖ్య గ్రహాలు ఒకే చోట ఉన్నాయి. ఇది చాలా శక్తివంతమైన కూటమి. 11వ ఇల్లు మీ కోరికలది, మీ ఆదాయం, మీ పెద్ద కలల ఇల్లు. ఇన్ని గ్రహాలు ఇక్కడ సమావేశమైనప్పుడు మీకోసం అవకాశాల యొక్క పెద్ద గని తెరుచుకోబోతోందని అర్థం. మీరు ఏదైనా పేమెంట్ కోసం ఎదురుచూస్తుంటే ఏదైనా బోనస్ ఆశిస్తుంటే, ఏదైనా పెద్ద డీల్ను ఫైనల్ చేయాలనుకుంటే, లేదా మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే ఈ సమయం మీకు చాలా అనుకూలం. మీ ఆదాయం పెరిగే బలమైన యోగాలున్నాయి. ఇది మీ ఆర్థిక కోరికలను నెరవేర్చుకునే సమయం.
సూర్యుడు మరియు కుజుడు ఉండడం మీకు నాయకత్వం మరియు నిర్ణయాత్మక చర్య తీసుకునే ధైర్యాన్ని ఇస్తాయి. అయితే శుక్రుడు మరియు బుధుడు మీ నెట్వర్కింగ్ను సులభతరం మరియు విజయవంతం చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి, పాత పరిచయాల నుండి లాభం కలుగుతుంది. మీకు సామాజిక వర్గంలో గౌరవం మరియు గుర్తింపు లభిస్తుంది. చంద్రుడు మూడవ ఇంట్లో ఉండటం మరియు గజకేసరి యోగం ఏర్పరచడం మీకు అసాధారణమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఇస్తుంది. మీరు మీ విషయాన్ని చాలా బాగా వ్యక్తపరచగలరు. మీరు సేల్స్, మార్కెటింగ్, మీడియా లేదా రాతరంగంలో ఉంటే ఈ సమయం మీకు వరం లాంటిది. చిన్న ప్రయాణాలు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. ఇప్పుడు డిసెంబర్ 30వ తేదీని చూద్దాం. ఈ రోజు కూడా చంద్రుడు మీ మూడవ ఇంట్లోనే ఉంటారు. అదే అధిక శక్తి, అదే కమ్యూనికేషన్ జోరు. మీరు ఏదైనా ముఖ్యమైన చర్చ చేయాలనుకుంటే, ఏదైనా ప్రతిపాదన సమర్పించాలనుకుంటే లేదా ఏ రకమైన కమ్యూనికేషన్ చేయాలనుకుంటే ఈ రోజు కూడా చాలా శుభప్రదం. తోబుట్టువులు లేదా పొరుగువారితో సంభాషణలు కూడా పెరుగుతాయి. మీరు బిజీగా ఉంటారు, కానీ అది ఒక ఉత్పాదక మరియు ఫలవంతమైన బిజీతనం.
మరియు ఇప్పుడు మనం సంవత్సరం చివరి రోజుకు చేరుకున్నాము. డిసెంబర్ 31 బుధవారం. ఉదయం 9:30 గంటలకు చంద్రుడు మేషరాశి నుండి బయటకు వచ్చి వృషభ రాశిలో ప్రవేశిస్తారు. దీని అర్థం ఏమిటంటే, మనం కొత్త సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నప్పుడు మీ దృష్టి ఇల్లు, కుటుంబం మరియు సుఖ సంతోషాల వైపు మళ్ళుతుంది. ప్రపంచం మొత్తం బయట హడావిడిగా కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటుండగా కుంభరాశివారు శాంతమైన మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని ఇష్టపడతారు. బహుశా పెద్ద పార్టీ మీకు నచ్చకపోవచ్చు. దానికి బదులుగా మీరు ఇంట్లో దగ్గరి స్నేహితులు లేదా కుటుంబంతో ఒక ఆప్యాయమైన కలయికను ఇష్టపడతారు. మంచి ఆహారం, మనసు విప్పి మాట్లాడుకోవడం మరియు ఆత్మీయత మీ ప్రాధాన్యతగా ఉంటుంది. నాల్గవ ఇల్లు. ఇల్లు మరియు తల్లికి సంబంధించినది కూడా. ఈ సమయంలో మీరు ఇంట్లో మంచి వాతావరణాన్ని అనుభవిస్తారు. తల్లి లేదా ఇంట్లోని పెద్దలతో సఖ్యత ఉంటుంది. మరియు అత్యంత సంతోషకరమైన విషయం ఏమిటంటే 11వ ఇంట్లో 4 గ్రహాలు ఉండటం వల్ల మీరు కొత్త సంవత్సరాన్ని చాలా ఆశావాద మరియు సురక్షితమైన భావనతో స్వాగతిస్తారు.
మీకు సాఫల్య భావన కలుగుతుంది మరియు మీరు భవిష్యత్తు వైపు చాలా ఆశతో చూస్తారు. ఇంట్లో శాంతి మరియు సయోధ్య తీసుకురావడానికి ఈ రోజు ఉత్తమమైనది. ఇంట్లో ఏదైనా చిన్నపాటి గొడవలు జరుగుతుంటే వాటిని పరిష్కరించడానికి ఇది సరైన సమయం. ఇప్పుడు నేను మా శక్తి స్వరూపిణులైన మా గృహిణులు మరియు హోమ్ మేకర్స్తో నా ప్రత్యేక విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. మీరు ఇంటి పునాది మరియు గ్రహాల ప్రభావం మీపై పడినప్పుడు దాని ప్రభావం ఇల్లంతటికీ కనిపిస్తుంది. ఈ చివరి వారంలో మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని చాలా ప్రత్యేకమైన విషయాలున్నాయి. తల్లులు మరియు సోదరీమణులారా,
23 మరియు 24 తేదీలలో చంద్రుడు 12వ ఇంట్లో ఉన్నారు. దీని అర్థం మీకు కారణం లేకుండానే అలసట అనిపించవచ్చు. ఇంటి పనులు ఎప్పటికీ తరగవు. కానీ ఈ 2 రోజుల్లో దయచేసి మిమ్మల్ని మీరు సూపర్ ఉమెన్గా నిరూపించుకునే ప్రయత్నం చేయకండి. ఇల్లు కొంచెం చిందరవందరగా ఉన్నా అలాగే ఉండనివ్వండి. వినాయక చవితి కదా, కొంచెం సమయం పూజలో గడిపి విశ్రాంతి తీసుకోండి. దీని తర్వాత 25 మరియు 26 డిసెంబర్లలో చంద్రుడు మీ లగ్నంలో రాహువుతో ఉన్నారు. ఈ సమయం కొంచెం స్వార్థపరులుగా ఉండాల్సిన సమయం. మంచి ఉద్దేశంతో మీరు ఎప్పుడూ భర్త మరియు పిల్లల గురించి ఆలోచిస్తారు. కానీ ఈ 2 రోజుల్లో రాహువు మీకు మీపై దృష్టి పెట్టమని చెబుతున్నారు. పార్లర్కు వెళ్ళండి, మీకోసం ఏదైనా కొత్త డ్రెస్ కొనండి, లేదా మీకు ఆనందాన్ని ఇచ్చే పనిని చేయండి. కానీ ఒక జాగ్రత్త, రాహువు మరియు కేతువు అక్షం. 7వ ఇంట్లో కేతువు ఉన్నారు. ఈ సమయంలో బహుశా మీకు మీ భర్త ప్రవర్తన కొంచెం మొరటుగా అనిపించవచ్చు, లేదా వారిపై ఫిర్యాదు ఉండవచ్చు. ఈ విషయాన్ని మనసులో పెట్టుకోవద్దు మరియు అనుమానం కలగనివ్వద్దు. ఇది కేవలం గ్రహాల ఆట. బంధం ఎప్పట్లాగే బలంగా ఉంది. వారాంతంలో శనిదేవుడు రెండవ ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంటి ఖర్చుల గురించి ఆందోళన కలగవచ్చు. కొత్త సంవత్సరం కోసం పొదుపు ప్లాన్ చేయడానికి ఇది ఉత్తమ సమయం. కానీ అత్యంత ముఖ్యమైన విషయం అత్తాకోడళ్ళు లేదా కుటుంబం మధ్య సంభాషణ. శని మీ మాటను కొంచెం కఠినం చేయవచ్చు. అత్తింటి వారి వైపు నుండి ఏదైనా మాట వస్తే శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ ఒక్క కఠినమైన మాట ఇంటి వాతావరణాన్ని పాడు చేయగలదు. ఈ సమయంలో మౌనం అతిపెద్ద ఆయుధం.
మరియు చివరగా శుభవార్త. డిసెంబర్ 29 నుండి 11వ ఇంట్లో 4 గ్రహాలు ఉన్నప్పుడు మీ సామాజిక వర్గంలో మీకు ప్రశంసలు లభిస్తాయి. మీరు ఏదైనా కిట్టి పార్టీ హోస్ట్ చేయాలనుకుంటే లేదా బంధువులను పిలవాలనుకుంటే ఇది ఉత్తమ సమయం. మీకు మీ భర్త నుండి ఏదైనా విలువైన బహుమతి లభించే బలమైన యోగాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే శుక్రుడు లాభస్థానంలో ఉన్నారు. 31వ తేదీ సాయంత్రం ఇంటిని అలంకరించండి. మంచి వంటకాలు చేయండి. మీ ఇల్లు స్వర్గానికి ఏమాత్రం తక్కువ కాకుండా ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన కుంభరాశివారు, ఈ చివరి వారం యొక్క ముఖ్యాంశాలను మరోసారి క్లుప్తంగా చూద్దాం. డిసెంబర్ 23 మరియు డిసెంబర్ 24 సాయంత్రం వరకు సమయం నిర్ణయాల వాయిదా దశ. దయచేసి ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఓపిక పట్టండి మరియు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై దృష్టి పెట్టండి. ఆ తర్వాత 25 మరియు 26 డిసెంబర్లలో మీ లగ్నం చాలా బలంగా ఉంటుంది. ఇవి మీకు ఆత్మ ప్రచారం, ఆత్మవిశ్వాసం పెంచుకోవడం మరియు వ్యాపార వృద్ధి సమయం. మరియు డిసెంబర్ 29 ఈ రోజు మీకు అత్యంత ముఖ్యమైనది.
బుధుడు 11వ ఇంట్లో ప్రవేశించడం 4 గ్రహాల కలయికతో మీకు ఆర్థిక లాభం, నెట్వర్కింగ్ వర్కింగ్ అవకాశాలు మరియు కోరికల నెరవేర్పు ద్వారాలను తెరుస్తుంది. ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు. కానీ డిసెంబర్ 27 మరియు 28 తేదీల్లో శని మరియు చంద్రుని కలయిక మిమ్మల్ని కొంచెం గంభీరంగా మరియు మితభాషిగా మార్చవచ్చు. మీ మాటలపై అదుపు ఉంచుకోండి. అత్యంత పెద్ద జాగ్రత్త ఏమిటంటే లగ్నంలో రాహువు మరియు ఏడవ ఇంట్లో కేతువు యోగం మిమ్మల్ని బాహ్య విజయాలపై బాగా ఫోకస్ చేసేలా చేయవచ్చు. కానీ దీని కారణంగా మీరు మీ సంబంధాలను విస్మరించవద్దు. మీ పార్ట్నర్తో సమయం గడపండి మరియు వారి మాటలను జాగ్రత్తగా వినండి. అహంకార ఘర్షణలకు దూరంగా ఉండండి.
గ్రహాల ప్రభావాన్ని సమతుల్యం చేయటానికి మరియు వాటి శుభ ఫలితాలను పెంచటానికి ఇక్కడ కొన్ని సులభమైన మరియు ప్రభావవంతమైన పరిహారాలు ఉన్నాయి. ఇవి మీకోసం ప్రత్యేకం. మొదటి పరిహారం: డిసెంబర్ 23న వినాయక చవితి. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది మీ మనసును శాంతపరుస్తుంది మరియు నిర్ణయాల వాయిదా దశలో మీకు మార్గనిర్దేశం చేస్తుంది. రెండవ పరిహారం: శనివారం అంటే డిసెంబర్ 27న శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం ఎవరైనా బాధితులకు లేదా పేదవారికి ఆహారం ఇవ్వండి లేదా ఛాయాదానం చేయండి. ఇది సాధ్యం కాకపోతే రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఇది శనిదేవుని కృపను కురిపిస్తుంది మరియు మీ మాటల్లో మాధుర్యాన్ని తెస్తుంది. మూడవ పరిహారం: బుధదేవుని ప్రసన్నం చేసుకోవటానికి మరియు వారి శుభ ఫలితాలు పొందటానికి డిసెంబర్ 29 నుండి ఆవుకు పచ్చగడ్డి తినిపించండి. ఇది కూడా సాధ్యం కాకపోతే పక్షులకు ఆహారం, గింజలలు వేయండి. ఇది మీ నెట్వర్కింగ్ మరియు వ్యాపార అవకాశాలను పెంచుతుంది. పెసలు, గ్రీన్ మూంగ్ డాల్ దానం చేయటం కూడా చాలా శుభప్రదం.
నా ప్రియమైన కుంభరాశి జాతకులారా, 2025 సంవత్సరం వెళ్తోంది. కానీ అది తనతో పాటు మీకోసం ఒక అత్యంత శక్తివంతమైన ఆర్థిక మరియు సామాజిక అవకాశాల ద్వారాన్ని తెరిచి వెళ్తోంది. ఈ చివరి వారం యొక్క ప్రతి క్షణం, ప్రతి ఘడియ మీకోసం ఏదో కొత్తది, ఏదో మంచిది తీసుకురాబోతోంది. కేవలం మీలో సహనాన్ని కొనసాగించండి మరియు బాహ్య అవకాశాలను అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. మీ ఈ సమయం శాంతి, శ్రేయస్సు మరియు సంతోషాలతో నిండి ఉండాలని నేను కోరుకుంటున్నాను. రాబోయే 2026 సంవత్సరం మీకు మరింత విజయం, ఆరోగ్యం మరియు ఆనందాన్ని తీసుకురావాలని ఆశిస్తున్నాను. మీకు ఈ విశ్లేషణ నచ్చినట్లయితే మరియు ఈ వీడియో మీకు సహాయకరంగా అనిపిస్తే దయచేసి దీనిని లైక్ చేయండి, మీ ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో మీ కుంభరాశి మిత్రులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాకు చాలా ముఖ్యం. కలుద్దాం కొత్త సంవత్సరంలో ఒక కొత్త మరియు మరింత విస్తృతమైన రాశిఫలంతో. అప్పటి వరకు మీ జాగ్రత్తలు తీసుకోండి, సానుకూలంగా ఉండండి మరియు ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. హరహర మహాదేవ్.